రేపే ఇంటర్ ఫలితాలు విడుదల. అవును, ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల ఫలితాలను ఈ నెల 12న విడుదల చేసేందుకు ఇంటర్మీడియట్ విద్యా మండలి సన్నాహాలు చేస్తుంది.
చాలా ఇగో ఇవి ఇవి ఇవి
ప్రథమ, ద్వితీయ సంవత్సరానికి సంబంధించిన ఫలితాలను ఒకేసారి ఇవ్వనున్నారు. ఫలితాలకు సంబంధించిన అంతర్గత పనులు నిన్నటితో పూర్తయిపోయి, అంటే ఈరోజు మధ్యాహ్నంతో పూర్తయిపోయి, ఇందులో ఏవైనా సాంకేతిక సమస్యలు తలెత్తితే 1-2 రోజుల్లో ఆలస్యంగా ఫలితాలు అయితే విడుదల చేయనున్నారు.
నా దగ్గర
ఈ ఏడాది రెగ్యులర్, వొకేషనల్ విద్యార్థులు కలిపి మొత్తంగా మొదటి సంవత్సరం 5,17,617 మంది ఉన్నారు. రెండో ఏడాది 5,35,056 మంది పరీక్షలు అయితే దరఖాస్తు చేసుకున్నారు. సో మొత్తంగా మనకి రేపే ఈ ఫలితాలు అయితే రాబోతున్నాయి 12వ తారీఖున. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఎందుకంటే ఇంటర్మీడియట్ పరీక్షలకు సంబంధించి ఫలితాలకు సంబంధించి సో ప్రభుత్వం అఫీషియల్గా అయితే విడుదల చేసిందన్నమాట ఈ డేటు. ఇది అఫీషియల్ డేటు. సో ఇందులో మార్పులు అయితే ఉండవు అన్నమాట.